నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు సజ్జ అండి, సజ్జలు గంటలు అంటాం కదా, వాటితో దోశలు చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. మిల్లెట్ దోశ, pearl millet అంటారు కదా, పెరల్ మిల్లెట్. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులు బియ్యం తీసుకోవాలి. అలాగే 2 కప్పులు సజ్జలు కూడా, బాగు చేసిన సజ్జలు కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసి 5-6 అవర్స్ నానపెట్టుకుని ఇలా నానిన వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అది వీలైతే ఒక నైట్ అంతా కూడా పులియ పెట్టుకోవాలి. అప్పుడే మనకి ప్రోబయోటిక్ ఫుల్గా అందుతుంది అనమాట. అలా పులిసింది ఇది. మనం పులియ పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా పెద్ద గిన్నెలో పెట్టుకోవాలి, ఎందుకంటే లేదంటే గ్యాప్ ఎక్కువ ఇవ్వాలన్నమాట. బాగా పులుస్తుంది. చూసారా ఎలా పులిసిందో? ఇలా పులిసిన దాన్ని శుభ్రంగా బాగా కలిపేసుకుని మనకు దోశ వేసుకునేలా కాస్త వాటర్తో డైల్యూట్ చేసుకోవాలి. చేసుకుని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుని ఎంత కావాలో అంత తీసుకుని మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా డైల్యూట్ చేసుకున్నది మీకు నచ్చితే జీలకర్ర వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం ఎలాగైనా దోశని మనం ఉల్లి దోశ వేసుకుంటామో రవ్వ దోశ వేసుకుంటామో మీ ఇష్టం, అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్ దోశ వేస్తున్నానండి. ఒకటి చిన్నది ఊతప్పంలా కాస్త దలసరిగా వేస్తాను అటులాగా. మీకు ఆనియన్, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని పెసరట్లో కూడా వేసుకోవచ్చు టేస్టీగా. మనం తినేదాన్ని బట్టి, మన టేస్ట్ని బట్టి మిగిలిన యాడ్ చేసుకోవాలి. ఏ మిల్లెట్కైనా సరే, రాగులకి వీటికి దేనికైనా సరే రాత్రి అంతా పులిస్తేనే మంచిదండి. అంతే టేస్టీ అయిన సజ్జ అట్టు రెడీ అయిపోయింది. వీటికి ఉల్లి చట్నీ, అల్లం చట్నీ, ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది. నేను కొబ్బరి చట్నీతో చేశాను. కాకపోతే ఇది మామూలుగా బాగా పలచగా మన మినప దోశలాగా రాదండి, చిన్న థిక్నెస్ వస్తుంది. మీరు ఇంకా పలచగా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ ఉండదు. అది మీకు అప్పడంలా కరకరలాడుతుంది. కాస్త దలసరిగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఈ గంటలు ఆరోగ్యానికి చాలా హెల్త్ మంచిదండి. దీంతో రొట్టె చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు. పూర్వం అయితే చాలామంది గంటన్నాలు తినేవారటండి. వెంటనే కానీ ఎప్పుడూ తెలియదు. నేను ఫస్ట్ టైం తిన్నాను ఒకసారి వండుకొని. అప్పటి నుంచి వారానికి ఒకసారి వండుతాను. చూసారా, టేస్టీ టేస్టీ గంట రొట్టి. ఈ గంట రొట్టి ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుందండి, ఇలా కాదు. నా ఛానల్లో ఉంది చూడండి, నచ్చితే. బొబ్బర్లు వేసి చేస్తాము గంట రొట్టి. ఇది గంట అన్నం, గంట సూప్ అండి, సజ్జ జావా. ఇది కూడా ఛానల్లో ఉంది, నచ్చితే ఫాలో చూడండి.